Telangana రైతులకు శుభవార్త. ధరణి స్థానంలో త్వరలో కొత్త వెబ్ పోర్టల్ రాబోతుంది. తప్పుడు పత్రాలతో ప్రభుత్వ భూములు కాజేసిన వారిపై కఠిన చర్యలు, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. ధరణి స్థానంలో కొత్త వెబ్ పోర్టల్ను త్వరలో పంచ అక్కడ అందుబాటులోకి తీసుకురాబోతున్నామని, తప్పులు తప్పుడు పత్రాలతో సర్కారు భూములను కాజేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ముఖ్య ధరణి పోర్టల్లో లోపాల్లో లోపాలతో లక్షల మంది రైతులు, భూ యజమానులు అంటే భూములు ఉన్నవారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఒకే సర్వే నెంబర్లో పార్ట్ బి పేరుతో ఉన్న భూములపై విచారణ చేసి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా పరిషత్ సర్వసభ సమావేశంలో అయితే పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఈయనైతే ఇలా చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తం మేము చూసుకుంటే ఏదైతే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ ధరణి పోర్టల్ సమస్య కారణంగా ఆ ధరణి పోర్టల్ని రద్దు చేసి కొత్త వెబ్ పోర్టల్ని అయితే తీసుకురాబోతున్నాం అని telangana రైతాంగానికి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం రైతులకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి తొందరలోనే. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.